హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు మన వీడియోలో చాలా చాలా టేస్టీగా ఉండే మష్రూమ్ గ్రేవీ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో తెలుసుకుందామా? మరి ఇంకెందుకు ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఈ వీడియో పూర్తిగా చూసేయండి. మరి mushroom curry కోసం ముందుగా మష్రూమ్ని శుభ్రంగా కడిగేసి ఒక కొంచెం మరీ చిన్న సైజు ముక్కలుగా కాకుండా ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసేసి స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టి అందులో ఒక నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మష్రూమ్స్ వేసి వేయించుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపును కూడా వేసి కలుపుకొని ఈ మష్రూమ్ని ఒక రెండు నిమిషాల సేపు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాము. మష్రూమ్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ మష్రూమ్స్ అన్నిటిని వేరొక ప్లేట్లో తీసేసుకుందాము. మరీ ఎక్కువసేపు వేయించాల్సిన అవసరం లేదు, ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మష్రూమ్ అనేది మనకి ఈజీగా కుక్ అవుతుంది కదా, ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా మష్రూమ్స్ అన్నీ వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకొని మళ్ళీ అదే బాండీలో తాలింపు పెట్టేసుకుందాము. ఇంకా ఎక్స్ట్రా నూనె కూడా ఏమీ వేయాల్సిన అవసరం లేదు, మనకు మష్రూమ్స్ వేయించుకున్నాం కదా, ఆ నూనె సరిపోతుంది. అందులోనే ఆవాలు, పచ్చనిపప్పు, మినపప్పు, కొంచెం జీలకర్ర, అలానే కొంచెం కరివేపాకు వేసేసి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ తాలింపు గింజలు అనేది వే మాడిపోకుండా వేయించుకుందాము. తాలింపు అంతా వేగిన తర్వాత ఒక రెండు పెద్ద ఆనియన్స్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ లాగా ఆనియన్స్ అనేది మిక్సీ పట్టేసుకొని ఈ ఆనియన్స్ పేస్ట్ వేసి మనకి ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఈ ఉల్లిపాయని పేస్ట్ని వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మనకి ఆనియన్ పేస్ట్ అనేది పచ్చివాసన పోయిన తర్వాత బాగా పండిన టమాటాలు ఒక మూడు టమాటాలు తీసుకొని ఆ టమాటాలు కూడా ఇలా మెత్తని ప్యూరీలాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ టమాటా ప్యూరీని కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకుందాము. ఇలా మూత పెట్టి కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు తినే కారానికి తగ్గట్టుగా ఉప్పు, కారం, అలానే ఒక రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ వరకు అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసేసి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా కలుపుకున్న తర్వాత మరలా మూత పెట్టి ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయిన తర్వాత కొంచెం గ్రేవీ కోసం, మరీ థిక్గా ఉంది కదా, కొంచెం గ్రేవీ కోసం ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసి ఈ వాటర్ అనేది బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకుందాము.
వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా వేయించుకున్నాం కదా మష్రూమ్స్, మనం వేయించుకున్న మష్రూమ్స్ కూడా వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. మనం మష్రూమ్స్ కూడా వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి ఈ కర్రీలోంచి అంతా ఆయిల్ కొంచెం సపరేట్ అవుతుంది కదా. ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయినప్పుడు మనం ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకొని పైనుంచి కొత్తిమీరతో సర్వ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే మష్రూమ్ గ్రేవీ కర్రీ రెడీ. ఎలా ఉంది ఈ వీడియో? మీకు తప్పకుండా నచ్చింది కదా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోయారా? అయితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, ఇంకా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారా మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీరు ఆల్ అని క్లిక్ చేస్తేనే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.